గ్రేట్ థింగ్ యాక్చువల్‌గా. ఇంకా మీరు ఇలానే లాభాల బాటలో ఎళ్లి మంచి వ్యాపారినిగా సక్సెస్ అవ్వాలి. ఎంతోమందికి ఇన్‌స్పిరేషన్‌గా ఉండాలని కోరుకుంటున్నాను.
యెస్.
ప్రేమలీల, ప్రతి ఒక్కళ్ళ జీవితంలో ఆనందమో, బాధ రెండు ఉంటాయి. ఇందాక మీరు చెప్పినట్టుగా ఎంకరేజ్ చేసే మనుషులుంటారు. కిందకి లాగి పడేసే మనుషులు ఉంటారు.
యాహ్!
మీ జీవితంలో మీకు బాగా బాధ అనిపించి, అబ్బా! ఎందుకు ఈ జీవితం అనిపించిన ఇన్సిడెంట్స్ ఏమన్నా ఉన్నాయా? హ్మ్.
నాకు ఇప్పటివరకు ఏమనిపియదు.
హ్మ్.
ఎందుకంటే నా లైఫ్ అంతా సాఫీగానే ఉంది.
హ్మ్. ఓకే.
ఎక్కడ కూడా నాకు అనిపియలేదు.
బట్ పోనీ హ్యాపీనెస్, చాలా హ్యాపీనెస్ ఉంది. చాలా ఈ జీవితానికి చాలా నాకు సార్థకమైంది అనే అంత హ్యాపీనెస్ కలిగించిన ఇన్సిడెంట్స్?
అన్ని కులాల వాళ్ళతోటి, అన్ని మతాలతోటి, అన్నిట్లలో నేను ప్రవీణమై వెళ్ళిపోతూనే ఉంటా.
హ్మ్. హ్మ్.
నేను ఎవ్వరిని ఇది ఇది అది ఇది అని నేను మా కమ్యూనిటీలోనే ముఖ్యంగా కమ్యూనిటీ తోటి ఉన్నాను కదా! మా కమ్యూనిటీలో కొంతమందికి ఉంటాయి.
హ్మ్.
కానీ నాకు అది ఉండదు.
హ్మ్.
నాకు ఈ కులం వారితోటి, ఆ మతం వాళ్ళతోటి ఆ యొక్క తేడా భావన విధానం అస్సలకుండదు.
హ్మ్.
ఎక్కడ చూడు చిన్న పిల్లలొస్తే నన్ను మా కమ్యూనిటీలోనే ప్రేమ్ మమ్మీ అంటారు.
హ్మ్.
పెద్దవాళ్ళు మీలాంటి వాళ్ళు ఎవరు కలిస్తే అక్క చెల్లెలు అంటారు.
అవును.
నాకంటే పైనున్న మనకంటే పైనున్న వాళ్ళు బిడ్డలు అంటారు.
బిడ్డ అంటారు.
అలా నన్ను అన్ని ఈ తెలంగాణ రాష్ట్రమే కాకుండా కర్ణాటక రాష్ట్రము, గోవాలో, మహారాష్ట్రలో ఇలా అనేక రాష్ట్రాలలో నన్ను అట్లా లిమితమైపోయాననమాట కమ్యూనిటీ వ్యక్తులతోటి.
హ్మ్.
అంటే నేను మాట్లాడే విధం కావచ్చు, నేను వాళ్ళతో జీవించిన జీవితం కావచ్చు, నన్ను ఆ విధంగా యాక్సెప్ట్ చేస్తున్నారు.
It's a great thing. నీ లైఫ్ అయితే చాలా మందికి ఇన్‌స్పిరేషన్‌గా ఉంది.
యెస్.
ఫైనల్‌గా మన ఇంటర్వ్యూ ముగించే ముందు నువ్వు నీ తరపు నుండి ఏమన్నా మెసేజ్ కమ్యూనిటీ వాళ్ళకి కానీ, సొసైటీకి కానీ ఏమన్నా చెప్పాలనుకుంటే ఫైనల్‌గా చెప్పేసేయ్.
నా అందరికీ మళ్ళొకసారి తెలియపరుస్తున్నది ఏంటంటే ప్లీజ్ మన లైఫు చాలా చిన్నది. దీన్ని కాపాడుకుంటూ దాని ద్వారా అనేకులకు కాకపోయినా మన తల్లిదండ్రులకు కొద్దిపాటి రుణాన్ని మనం ఇస్తే దానికి మించిన పునర్జన్మ మనకు ఇంకోటంటూ ఉండదు. కాబట్టి please save your mother and father and me life కూడా సేవ్ చేసుకోండి. ఒకవేళ మీకు ఎవరికైనా ఈ యొక్క నా లైఫ్‌లో కూడా ఒక కొత్త విధానమైన స్కిల్‌ని నేను డెవలప్ చేసుకోవాలనుకుంటున్నాను. ఒక ట్రైనింగ్ చేసుకొని నా బ్రతుకును కూడా మార్చుకోవాలని ఎవరైనా అనుకుంటే ఖచ్చితంగా మీరు నాకు కాంటాక్ట్ కండి. మీకు ఎలాంటి టైప్ ఆఫ్ ట్రైనింగ్ కావాలో, ఎలాంటి టైప్ ఆఫ్ మీకు అవసరత కావాలో నేను ఖచ్చితంగా నా ద్వారా కాకుండా నాకు అనేక మంది స్నేహితులు కానీ, కమ్యూనిటీ వ్యక్తులు కానీ, గవర్నమెంట్ సంబంధించిన వాళ్ళు కానీ, డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళు వ్యక్తులు నాతో సపోర్ట్‌గా ఉన్నారు. వాళ్ళ ద్వారా ఖచ్చితంగా మీకు చేస్తాము. ఇటు హెల్త్ పరంగా ఉండవచ్చు, ఒక లైఫ్ స్కిల్ ఎదిగే విధంగా కావచ్చు, నేను తప్పకుండా మీకు హెల్ప్ చేస్తాను. మనకు నేను సికింద్రాబాద్ కాదు కదా, మన తెలంగాణ సంబంధించి ఏ ప్రాంతంలో అయినా కూడా మీకు అవైలబుల్గా ఉంటాను. కాబట్టి మీరు ఖచ్చితంగా నన్ను కలవచ్చు. ఈ మీడియా, ఈ ఛానల్ ద్వారా మీకు నా డీటెయిల్స్ అన్నీ కూడా తను అందిస్తారు.
Yeah!
Thank you.
So, Premaleela చెప్పారు కదా! ప్రేమలీల చెప్పినట్టుగా తన ద్వారా తన నుండి మీరేమైనా నేర్చుకోవాలనుకుంటున్నారు, ఇంకా ముందుకెళ్ళాలి, ఏమైనా సపోర్ట్ కావాలి అంటే నాకు కామెంట్ చేస్తే తన కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు పంపిస్తారు. Thank you so much Premaleela, Me అమూల్యమైన time ఇచ్చావు.
Thank you. Thank you so much.
మీరు ఇలానే మీ డ్రీమ్స్ అన్నీ ఫుల్ఫిల్ చేసుకుంటూ మీ బిజినెస్లో రాణిస్తూ ఇంకా కొన్ని బిజినెస్లు స్టార్ట్ చేసి ఒక వ్యాపారినిగా మంచిగా సక్సెస్ అవ్వాలి, ఎంతోమందికి ఇన్స్పిరేషన్గా ఉండాలి, మన కమ్యూనిటీ వాళ్ళకి కూడా ఎంతోమందికి మార్గదర్శకంగా ఉండి వాళ్ళకి కూడా నువ్వు అంటే లైఫ్లీహుడ్ చూపించాలి, వాళ్ళకి కూడా ఒక ఉపాధిని కల్పించాలి అని కోరుకుంటున్నాను. Thank you so much. ఇది ఈరోజు ఎపిసోడ్ చూసారు కదండి. గొంగళి పురుగు ఎలాగైతే సీతాకోక సిలకలాగా అందంగా మారుతుందో అలానే మన ప్రేమలీల కూడా ఒకప్పుడు సెక్స్ వర్కర్గా భిక్షాటనగా చేసిన వ్యక్తిగా ఉన్నా కూడా తన జీవితాన్ని అలా అందులో గౌరవం లేదు, అందులో అవమానాలు తప్ప రెస్పెక్ట్ లేదు అనే ఉద్దేశంతో తను కష్టపడి కమ్యూనిటీ సపోర్ట్తో కానీ గవర్నమెంట్ సపోర్ట్తో కానీ ఒక జూట్ బ్యాగ్ అనగానే మనకు ఫస్ట్ గుర్తొచ్చే వ్యక్తి ప్రేమలీల. ఒక మార్క్ క్రియేట్ చేసుకొని ప్రేమలీల క్రియేషన్స్ స్టార్ట్ చేసి జూట్ బ్యాగ్ని దేశవ్యాప్తంగా విస్తరింపచేస్తూ ఎంతోమందికి ఉపాధిని కలిగిస్తూ ఎంతోమందిని ట్రైన్ చేస్తూ ఎంతోమందికి ఆదర్శంగా నిలిచిన మన ప్రేమలీల జీవితం ఎంతోమందికి ఎగ్జాంపుల్, ఇన్స్పిరేషన్ అనమాట. సో ఇది ఈరోజు Heart Talks with Harshini. మరొక ఎపిసోడ్లో మరొక గెస్ట్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు స్టే ట్యూన్.